11కేనా? 11కి. అది వ్యవస్థ.
ముస్లిం లీగ్ పార్టీ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో చాలా పెద్ద ఎత్తున మీద ఏ విధంగా ప్రజలు పీడింపబడుతున్నారో, ముఖ్యంగా ముస్లింలు అయితే ఈ రాష్ట్రంలో మసీదులకు సంబంధించి ఇమాములకి మౌదులకి ఒక సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వటం జరగలేదు. అంతేకాదు, ముస్లింలకు సంబంధించి ఒక నియమ నిబంధనగా వాళ్ళ అభివృద్ధి కొరకు ఒక పథకం ఏది కూడా ఇంతవరకు ప్రవేశపెట్టలేదు. ముస్లింలకు సంబంధించి స్వాతంత్రం ఏర్పడినప్పటి నుంచి 6 వర్గాలకు bc రిజర్వేషన్ ఉంది. కానీ మనకు తెలిసింది ఒకే ఒక రిజర్వేషన్, అది దూదేకుల. దూదేకుల ఒక్కరికే bc రిజర్వేషన్ ఇస్తున్నారు. కానీ రాజ్యాంగం కల్పించిన హక్కు 6 వర్గాలకి ముస్లింలు ఇచ్చినారు. ఒకటి కత్తికి సానా, చెక్కి టకారా, గారడి ముస్లిం, కసాయి పనిచేసే ముస్లిం, ఫకీరు ఎవరైతే ఫకీర్లు ఉన్నారో ఆ ముస్లిం, వీళ్ళందరికీ కూడా bc వర్గాలు ఈ స్వాతంత్రం పుట్టినప్పటి నుంచి రాజ్యాంగంలో వీళ్ళకి కల్పించి ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ వర్గాలకు ఎవరికి కూడా ఈ bc ఫలాలు అందడం లేదు. కేవలం ఒకే ఒక్కరికి, ఒకే ఒక వర్గం దూదే కులానికే చెందుతున్నాయి. కానీ కసాయి పనిచేసే సోదరులకు bc వర్తించడం లేదు. కత్తికి సానా పట్టే వాళ్ళకి సోదరులకి bc రిజర్వేషన్ పనిచేయటం లేదు. చెక్కి తగారా ఎవరైతే తక్కువ కడతారో ఆ సోదరులకి bc రిజర్వేషన్ వర్తించడం లేదు. అదేవిధంగా గారడి చేసే ముస్లింకి bc రిజర్వేషన్ వర్తించడం లేదు. సయ్యద్ ఫకీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి bc రిజర్వేషన్ వర్తించడం లేదు. Nellore జిల్లా నుంచి మేము ముఖ్యంగా ముస్లిం లీగ్ పార్టీ తరఫున మేము కలెక్టర్ గారిని కలుస్తాము. ప్రతి జిల్లాలో కూడా ఈ వర్గాలని చైతన్యవంతులు చేసి ఈ bc రిజర్వేషన్ అమలు పరిచేదాకా మేము అవిశ్రాంత పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై హింద్.